ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీ శారదామాత ప్రత్యక్ష శిష్యులు, రామకృష్ణ సంఘ పదవ సర్వాధ్యక్షులైన పూజ్య స్వామి వీరేశ్వరానంద మహారాజును భక్తులు అడిగిన ప్రశ్నలు సమాధానాలను కొన్నింటిని తెలుసుకుందాం. ఒక భక్తుడు భగవంతుని ఉనికిని గుర్తించడానికి ఏం చేయాలి అని అడిగాడు. దానికి స్వామీజీ, అభ్యాసమే మార్గం. భగవంతుని ఉనికిని గుర్తించడానికి సదా ఆయనని తలుచుకోవడం ఒక్కటే మార్గం. అందుకు నిరంతరం మంత్రజపం అభ్యసించాలి. మంత్రాన్ని ఇరవై నాలుగు గంటలు జపించండి అని చెప్పేవారు స్వామి బ్రహ్మానంద మహారాజ్ అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, భగవంతుణ్ణి నిరంతరం తలుచుకోవడానికి మనలోని సంస్కారాలే అవరోధాలవుతాయి కదా, మరి మార్గం ఏమిటి అని అడిగాడు. దానికి స్వామీజీ, అవును, మనలోని సంస్కారాలు అవరోధంగా నిలుస్తాయి. ఎన్నో జన్మల వాసనలను పోగొట్టుకోవడానికి చేసే ప్రయత్నమే సాధనంటే. కాబట్టి సంస్కారాలు అడ్డు వస్తాయి కదా అని సాధన చేయకుండా ఉంటే భగవంతుణ్ణి ఎన్నటికీ పొందలేం. సముద్రంలో కెరటాలు లేని సమయం చూసుకుని స్నానం చేద్దామంటే అది ఎన్నటికైనా సాధ్యమయ్యే పనేనా? అందువల్ల సంస్కారాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా జపం చేస్తూ ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది. అప్పుడు భగవద్దర్శనం తప్పక లభిస్తుంది అని సమాధానమిచ్చారు. ఇంకొక భక్తుడు, మహారాజ్, మీరు శ్రీరామకృష్ణులను చూశారా అని అడిగాడు. దానికి స్వామీజీ, శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందులు ఈ బేలూరు మఠ ప్రాంగణంలో నడయాడుతుండటాన్ని నేటికీ ఎంతోమంది సన్యాసులు దర్శిస్తూనే ఉన్నారు అని సమాధానమిచ్చారు. ఒక భక్తుడు, ఆధ్యాత్మిక జీవితంలో గురువు స్థానం ఏమిటి అని అడిగాడు. దానికి స్వామీజీ, విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయుల పాత్ర ఏమిటి? పీహెచ్డీ చేస్తున్న వ్యక్తి జీవితంలో ఆచార్యుల పాత్ర ఏమిటి? ఉదాహరణకు నీవు ఒక అంశంపై పీహెచ్డీ చేస్తున్నావు అనుకుందాం. అప్పుడు నీ ఆచార్యుడి సూచనల ప్రకారం నీవు పరిశోధనాశాలలో ప్రయోగాలు చేస్తావు. ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఏవైనా సందేహాలు వస్తే ఆచార్యుణ్ణి సంప్రదిస్తావు. ఆచార్యుడు నీకు మార్గదర్శనం చేస్తాడు. ఆ విధంగా నీ పరిశోధనలో ముందుకు సాగుతావు. ఆ తర్వాత ఫలితం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితము అంతే. ఆధ్యాత్మిక సాధనలో కూడా గురువు దిశానిర్దేశనం చేస్తూ నీ తప్పులను సరిదిద్దుతాడు. నీ సాధనా మార్గంలో ఏదైనా ఆటంకం వస్తే దాని నుండి బయటపడటానికి తగిన సలహాలిస్తాడు.
నీ సాధనలోని తీవ్రత, నిబద్ధతలను బట్టి నీ ఆధ్యాత్మిక పురోగతి ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి స్వామి బ్రహ్మానంద మహారాజును గురువు అవసరం ఏమిటి అని అడిగాడు. అందుకు మహారాజ్, జేబు కొట్టడానికి కూడా కొన్ని మెలకువలు నేర్పే వ్యక్తి ఉండాలి కదా, మరి బ్రహ్మ విద్యకు గురువు అవసరం లేదా అన్నారు. కనుక ఏ రంగములోనైనా సరే ఒక నిపుణుని సహాయం లేనిదే ప్రగతి సాధ్యం కాదు అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, నేను జపధ్యానాలు ప్రతిదినం చేస్తున్నాను, శాంతి లభిస్తుంది, కానీ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అని అడిగాడు. దానికి స్వామీజీ, జపధ్యానాలు నియమానుసారం చేయటం ద్వారా శాంతిని పొందుతున్నందుకు చాలా సంతోషం. అలాగే సాధన చేస్తూ పోతే మరింత శాంతిని పొందగలవు. జపం ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. కానీ యాంత్రికంగా చేసే జపం వల్ల వనగూరేది ఏమీ లేదు. జపం ఎన్నిసార్లు చేశామనే దానికన్నా ఎంత భక్తితో ఆర్తితో చేశామన్నదే ముఖ్యం. భక్తి శ్రద్ధలే ముఖ్యం కానీ సంఖ్య కాదు. జపం ఎంత ఎక్కువ చేస్తే అంత త్వరగా ఆధ్యాత్మిక పురోగతిని సాధించవచ్చు. అయితే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, నీ శక్తి సామర్థ్యాలకు మించి సాధన చేయటం మంచిది కాదు. అలా చేయటం వల్ల శారీరక మానసిక రుగ్మతలు బారిన పడే ప్రమాదం ఉంది. సాధన చేయటం వల్ల శాంతి ఉత్సాహాలు పెరుగుతుంటే నీ సాధన సరిగ్గా సాగుతుందని అర్థం. అలా కాకుండా అలసట, నిరుత్సాహం, నీరసం, చిరాకు మొదలైనవి కలుగుతున్నాయంటే సాధనలో ఏదో లోపం ఉన్నట్లు గుర్తించాలి అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.